హలో అండి, welcome back to our Suman Guru education YouTube channel. ఇక్కడ మీరు చూస్తున్నారు ఆంధ్రప్రభ వార్తాపత్రికలోని ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతులకు వేలాయే అనే శీర్షికన ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించినటువంటి ఒక వార్తా కథనం అనేది ప్రచురించడం జరిగింది. మరి ఈ వార్తా కథనంలో వివరాలు ఏమున్నాయి అనేది ఒకసారి మనం ఇప్పుడు పరిశీలన చేసేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, యూనియన్లతో చర్చించిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటున్న ప్రభుత్వం బదిలీల ముసాయిదా సంతృప్తికరంగా ఉండటంతో ఉపాధ్యాయులు హర్షం. మరి ఈ వార్తా కథనాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేద్దాం. ఇకపోతే ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతుల ప్రక్రియ పారదర్శకంగా చేపట్టేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఎలాంటి వివాదాలకు తావు లేకుండా బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తుంది. అందుకోసం ఇప్పటికే పలుమార్లు ఉపాధ్యాయ యూనియన్ నాయకులతో చర్చించిన ప్రభుత్వం ఇటీవల ముసాయిదా విడుదల చేసింది. దీంతోపాటు ఈ నెల ఏడవ తేదీలోపు బదిలీల ముసాయి ముసాయిదాపై సలహాలు సూచనలు పంపాలి అని కోరింది. ఈ వేసవిలోనే ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతుల ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం సూచిస్తుంది, అంటే ప్రభుత్వం చూస్తుంది. అయితే ఇప్పటికే బదిలీల ముసాయిదాతో పాటు ఉపాధ్యాయ పదోన్నతుల సీనియారిటీ జాబితా కూడా విడుదల అయ్యింది. ఇకపోతే జిల్లా స్థాయిలో జిల్లా స్థాయిలోనే పదోన్నతుల జాబితాలను జిల్లా విద్యాశాఖ అధికారులు విడుదల చేశారు. ఈ జాబితాపై ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా మార్చి తొమ్మిదవ తేదీ లోపు తెలియచేయాలని డిఈఓలు తెలిపారు. ఇక బదిలీల ముసాయిదాకు సంబంధించి మార్చి ఏడవ తేదీలోపు సలహాలు సూచనలు పంపాలని ప్రభుత్వం కోరింది. రాష్ట్రంలో నలభై నాలుగు వేల ప్రభుత్వ పాఠశాలల్లో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. అయితే ఉపాధ్యాయుల బదిలీలో గత కొన్ని నెలలుగా నిలిచిపోయాయి. గత ప్రభుత్వం చేసిన ఉపాధ్యాయ బదిలీలను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేసింది. అప్పటి నుంచి బదిలీలు పదోన్నతులు ఎప్పుడెప్పుడు ఉంటాయా అని ఉపాధ్యాయులు ఎదురుచూస్తూ ఉన్నారు. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయుల బదిలీలపై ఇటీవల ముసాయిదా విడుదల చేసింది. అంతకంటే ముందు అన్ని యూనియన్ నాయకులతో చర్చించి వారి అభిప్రాయాలను తీసుకుని ముసాయిదా విడుదల చేశారు. దీంతో ఉపాధ్యాయుల నుంచి ఎలాంటి ఫిర్యాదులు రావటం లేదు. వారు కూడా సంతృప్తికరంగా ఉన్నారు. గతంలో చేపట్టిన బదిలీల్లో యూనియన్ నాయకులతో చర్చలు జరపకుండా వారి సూచనలు, సలహాలు, సమస్యలు తెలుసుకోలేదు. దీంతో పెద్ద ఎత్తున ఫిర్యాదులు రాగా తాజాగా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రకటించిన నిబంధనలు అందరికీ ఆమోదయోగ్యంగా ఉండటంతో బదిలీల విషయంలో ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుందని ఉపాధ్యాయులు హ్యాపీగా ఉన్నారు. ఇకపోతే ముసాయిదా నిబంధనల్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే రెండేళ్ల సర్వీసు పూర్తి చేసిన ఉపాధ్యాయులు బదిలీకి అర్హులని ప్రభుత్వం తెలిపింది. బదిలీలను ఏడాదికి ఒక్కసారి చేస్తామని, అది కూడా వెబ్ కౌన్సిలింగ్ ద్వారా నిర్వహిస్తామని వెల్లడించింది. అయితే ప్రభుత్వ, మండల, జిల్లా పరిషత్తు, పురపాలక, నగరపాలక సంస్థ పరిధిలోని పాఠశాలలకు ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రత్యేక చట్టం వర్తిస్తుంది. ఇకపోతే ఆదర్శ పాఠశాలలు, ఏపీ రెసిడెన్షియల్ విద్యా సంస్థలు, కేజీబీవీలు, తర్వాత సొసైటీలు, ఇన్స్టిట్యూషన్లకు ఇది వర్తించదు. ఇక మే ముప్పై ఒకటి నాటికి ఎనిమిది ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న ఉపాధ్యాయులు మరియు ఐదేళ్ల సర్వీసు పూర్తయిన ప్రధాన ఉపాధ్యాయులు తప్పనిసరిగా బదిలీ కావాల్సి ఉంటుందని పేర్కొంది. గతంలో నలభై శాతం వైకల్యం ఉన్న ఉపాధ్యాయులు ప్రిఫరెన్షియల్ జాబితాలో ఉండేవారు. అయితే ప్రస్తుతం దీన్ని డెబ్బై శాతం డెబ్బై శాతానికి పెంచారు. వైకల్యం డెబ్బై శాతం ఉన్నవారు మరియు క్యాన్సర్, కిడ్నీ, ఇతర ప్రాణాంతక సమస్యలు ఉన్నవారు వీరు మాత్రమే ప్రిఫరెన్షియల్ జాబితాలో ఉంటారు. మిగిలిన అందరికీ ఒక్కో సర్వీస్ పాయింట్ ప్రభుత్వం కేటాయించనుంది. గతంలో జరిగినటువంటి బదిలీలో ఐదు పాయింట్లు ఇవ్వగా ఈసారి ఒక్కొక్క పాయింట్ను ప్రభుత్వం ఇవ్వనుంది. ఇక ఉపాధ్యాయులకు ఎన్నికలు, జనగణన, ప్రకృతి వైపరీత్య విధులు తప్ప బోధనేతర పనులు అప్పగించకూడదు అని ప్రభుత్వం ముసాయిదాలో పేర్కొంది. మే ముప్పై ఒకటవ తేదీ నాటికి రెండేళ్ల సర్వీసే ఉండే ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులకు బదిలీల నుంచి మినహాయింపు ఉంటుంది. అంతేకాకుండా అభ్యర్థన చేసుకుంటే బదిలీ చేస్తారు. బదిలీలపై గ్రీవెన్స్ తర్వాతే కోర్టుకు వెళ్ళాలి. ఇద్దరు ఉపాధ్యాయులకు ఒకే పాయింట్లు ఉంటే సీనియారిటీని ప్రామాణికంగా తీసుకుంటారు. తర్వాత వయసును పరిశీలన చేస్తారు. ఇకపోతే వేసవి సెలవుల్లోనే అన్నీ పూర్తి. వేసవి సెలవుల్లో ఉపాధ్యాయ పదోన్నతులు, బదిలీల ప్రక్రియ పూర్తి చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే సీనియారిటీ జాబితాను జిల్లా విద్యాశాఖ అధికారులు తయారు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం డిఎస్సి నుంచి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం డిఎస్సి వరకు క్యాడర్ వారీగా సీనియారిటీ జాబితాను సిద్ధం చేశారు.
ఉపాధ్యాయుల నుంచి వారి విద్యార్హత, డిఎస్సి పోటీ పరీక్షలో లభించిన మార్కులు తదితర వివరాలు అన్నింటినీ మండలాల్లో మండల విద్యాశాఖ అధికారులు తొలుత సేకరించి డిఈఓ కార్యాలయానికి పంపించడం జరిగింది. వివిధ డిఎస్సి నియామకాలు, అంతర్జిల్లా, అంతర్రాష్ట్రాల బదిలీలలో వచ్చిన ఉపాధ్యాయుల నుంచి వివరాలు తీసుకున్నారు. ఆ వివరాలను డిఈఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక బృందాలు రికార్డుల ఆధారంగా మరోసారి పర్యవేక్షించింది. ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ మరియు హెచ్ఎం పోస్టుల సీనియారిటీ ప్రకారం జాబితాను సిద్ధం చేశారు. గత ప్రభుత్వం తీసుకువచ్చిన G O number one one seven ద్వారా ప్రాథమిక పాఠశాలలో ప్రాథమిక పాఠశాలలోని మూడు, నాలుగు, ఐదు తరగతుల యొక్క తరగతులను సమీపంలోని ఉన్నత పాఠశాలలో విలీనం చేసింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవోని రద్దు చేసింది. పాత పద్ధతిలోనే పాఠశాలల వర్గీకరణ చేపట్టింది. దీంతో ఉపాధ్యాయ బదిలీల్లో కూడా వర్గీకరించిన పాఠశాలల వారీగానే ఉండనుంది. సీనియారిటీ జాబితాలో జిల్లా జిల్లాలు వారీగా పూర్తి అయ్యింది. వాటిపై వచ్చిన అభ్యంతరాలను సరిచేసి ఆ జాబితాలను రాష్ట్ర విద్యాశాఖకు పంపుతారు. ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.